యూరియా బస్తా కొరకు ఇద్దరు ఆడోళ్ళు సిగపట్లు పట్టుకొని కొట్టుకుంటుంటే నేషనల్ మీడియాలో చూపిస్తున్నారు అది తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం అని.
ఆనాటి రోజులు, ఆనాటి రోజులు మళ్ళీ వచ్చి.
గతంలో మార్పు మార్పు అంటే గతంలో మనం చిన్నప్పుడు ఈ చెప్పులు లైన్లో పెట్టిరని, రైతులు కొట్టుకున్నారని, రైతులు ఇబ్బంది అయింది చచ్చిపోయారని మనం విన్నాం, పేపర్లో చదివేది. మళ్ళీ అవే వార్తలు అంతకన్నా ఘోరంగా ఆడోళ్ళు పిల్లల సంఖ్యలో పెట్టుకుని ఎక్కడ ఉందిరా ఇది తెలంగాణలో? ఇంత దౌర్భాగ్య పాలన, ఇంత లుచ్చ పాలన, ఇంత లఫంగి పాలన, ఇంత వెధవల పాలన, ఇంత సన్నాసుల పాలన. అసలు వీళ్ళని లీడర్గా ఎవడన్నా నమ్ముతాడా? వాళ్ళ ముఖాలు చూసుకున్నారు ఎప్పుడన్నా అద్దాలా? ఇటువంటి దుర్మార్గుల చేతిలో పడిపోయింది తెలంగాణ. మార్పు మార్పు అనేసరికి తెలంగాణ కూడా గాయ గాయ అయిపోయి, గాలి గాలి అయిపోయి, ఆశపడో గ్రహపాటో పొరపాటో వదిలితే ఇప్పుడు ఇలా మొత్తం కూడా దీన్ని ఒక అనాథల పాలై ఇవాళ పోరగాళ్ళకి హాస్టల్లో అన్నం పెట్టే పరిస్థితి లేదు. రైతాంగం దగ్గర దగ్గర 500 మంది చచ్చిపోయినారు. యూరియా బస్తా అయ్యాలన్నాడు వీడేం పాలన, పనికి మాలిన పాలన. ఇవి ఉంటేంది లేకపోతే నన్ను అడిగితే ఇవాళ హైకోర్టు ఇచ్చిన తీర్పుకైతే సిగ్గులజ్జున్నోడు అయితే ముఖ్యమంత్రి రాజీనామా చేసిపోవాలి. ఎందుకు ఇంకా నీకు ఒక గ్రూప్ 1 ఉద్యోగాలు కలెక్టర్ తర్వాత అంత పెద్ద పోస్టులు అవి, ఆ పోస్టులే రద్దయినాయి అంటే నువ్వు ఎందుకు ఇంకా నువ్వు ఆ పదవిలో ఉండి రైతుకి నువ్వు అన్నం పెట్టే రైతు, దేశానికి అన్నం పెట్టే రైతు, నువ్వు రైతు కుటుంబం నుంచి వచ్చినని చెప్తున్నావు. యూరియా బస్తా వేయాలన్న బుద్ధి జ్ఞానం లేదు నీకు. ఎంత యూరియా ఉంది, ఎన్ని ఎకరాలకు వేసిర్రు, ఎంత పంటలు వస్తాయి, ఆ పంటలకు ఎంత యూరియా అవసరము, గతంలో ఎంత ఉండే ఇప్పుడు ఎంత పెరిగింది, వర్షాలు ముందే వచ్చినాయి కదా, జర వర్షాలు రావడం వల్ల సేద్యం ఎక్కువగా వచ్చింది, సేద్యం వచ్చినప్పుడు గత సంవత్సరానికి ఇప్పటికి పెరిగింది కదా, ఏది వ్యవసాయం చేసే భూమి పెరిగినప్పుడు యూరియా కూడా పెరుగుతుంది కదా, దానికి తగ్గట్టు నువ్వు ఎస్టిమేషన్ వేసి కేంద్రానికి పంపాలి కదా. వాడు పంపలేదు అంటాడు, ఇది రాలేదు. ఇంకోటి మాట్లాడతాడు, అక్కడ ఏంది పాకిస్తాన్కి ఆపరేషన్ సింధు వల్ల ఇయ్యలేకపోయింది కేంద్రం అని ఓడి చెప్తాడు. ఓడేమో రష్యా యుక్రెయిన్ యుద్ధాల వల్ల అని చెప్పి ఇంకో మంత్రి మాట్లాడతాడు. ఓడేమో స్టాక్ పెట్టుకుంటున్నారు వచ్చే పంటలకు కూడా రైతులు ఇంట్లో దాచుకుంటారని ఒక మంత్రి మాట్లాడతాడు. ఒకడేమో క్యూలో నేను నిలబడలేక ముఖ్యమంత్రి మాట్లాడుతుండు, రైతులు అభాండాలు చేస్తున్నారు అని చెప్పేసి. ఇగో ఇంత దౌర్భాగ్యమైన పాలన. యూరియా బస్తా వేయలేక రైతులనే కొట్టి, రైతులనే తాగుబోతులని, రైతుల్ని నూకేసి నెట్టేసి ఇలా రైతుల్ని రోడ్డు మీద పడేసి రైతాంగం భార్య పిల్లలు కూడా ఇలా రోడ్డులో పట్టుకుని ఏడుస్తున్నారండి. ఇంత నీచమైన ఇంత దౌర్భాగ్యమైన పాలన ప్రజాపాలన ఎట్లయితుంది అంటున్నది. ప్రజా కంటక పాలన, ప్రజల్లో మన్నుకొట్టిన పాలన, ప్రజల కళ్ళల్లో దుమ్ము కొట్టిన పాలన. ఇక ఈ పాలన వద్దురో నాయన, వీడితోటి కాదు, వీడి దగ్గర ఏం లేదు అని చెప్పేసి వింటున్నావా? ఇవాళ మీరు హైదరాబాద్లో మొత్తం ఇది చూడండి, ఏంది ట్రాఫిక్ ఎక్కడికెక్కడ ఆగిపోతుంది, గంటలు గంటలు ట్రాఫిక్ తమ్మి. అప్పో వాళ్ళు ఏం చేస్తున్నారో ట్రాఫిక్ వాళ్ళు అర్థం కావట్లే. నీకు ఇవి ఉన్నాయి కదా వాటి సిగ్నల్స్ పడే లైటింగ్స్ వింటున్నావు, స్ట్రీట్ లైట్స్, ఆ సిగ్నల్ లైట్స్ ఉంటాయి కదా, సిగ్నల్ లైట్స్ ఎక్కడ పనిచేయట్లే. జనం ఎవరికి వాడే వాళ్ళే వాళ్ళే వెళ్ళిపోతురు. చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. స్ట్రీట్ లైట్స్ వెలగట్లేదు. హైదరాబాద్ మొత్తం గుంటలు పడిపోయింది వర్షాలు పడి. ఆ గుంటలు బూడ్చట్లేదు, చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు కూడా చేయట్లేదు, కరెంటు లైట్లు లేవు, కింద గుంటలు. వీడు భార్యను వేసుకొని, కడుపుతో ఉన్న భార్యను వేసుకొని బండి మీద, అంతా కూడా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వాళ్ళే, హైదరాబాద్లో రోడ్ల మీద బండ్ల మీద తిరిగే వాళ్ళే. ఆ గుంటలో గుద్దితే కడుపులో పిల్ల ఏం కావాలి తామి? కనీసం ప్యాచ్ వర్క్లు కూడా చేయనటువంటి దరిద్రపు గొట్టోళ్ళు. అసలు ఇది పాలన?
ఇది పాలన కాదు, ఇది దుర్మార్గం. ఇది స్ట్రీట్ లైట్స్ పెట్టలేనోడు, ప్యాచ్ వర్కులు చేయలేనోడు, యూరియా చేయలేనోడు, ఇంకా జబ్బలు ధరిసి రారా అని చూడండి రా, మమ్మల్ని చూసి ఓట్లు వేయండి రా అని ఎట్లా వస్తారు? రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మొత్తం కూడా తయారు చేసుకుంటారు ఆయుధాలు. వస్తే ఇవాళ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకుల షెడ్లలో బరిజనగలు వదలనీకి సిద్ధంగా ఉన్నారు. వింటున్నావా? చంద్రకోలతోటి కొట్టి, రేగ్గంపతోటి కొట్టి, గీకి నిమ్మకాయ ఉప్పు కారం కలిపి పెడతారు. ఎవడు కాంగ్రెస్ నాయకులు ఊర్లలోకి పోతే అట్లా తయారయ్యారు జనం.